Hi viewers, Hyderabad property viewers అందరికీ ఒక మంచి three B H K flat fifteen twenty five ఎస్ఎఫ్టీలో మేము సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూసి వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఒక చిన్న ఫ్లాట్ అండ్ రూమ్ అండి. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఫస్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. ఇది మనకు UDS వచ్చేసి థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. వెస్ట్ ఫేసింగ్లో ఫుల్ వెంటిలేషన్ ఉంటున్నాయి రెండు ఫ్లాట్లో. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, ఒకటి పెంట్ హౌస్ ఉంటుంది. టోటల్ లెవెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది మనకు కారిడార్ బయట బాల్కనీ ఇచ్చారండి. ఇది ఇక్కడంతా బాల్కనీ మనకు ఇచ్చారు. ఇది మనకు న్యూ ప్రాపర్టీ అండి. ఇది ఇండిపెండెంట్ అపార్ట్మెంట్. ఇది ఫర్ ఎస్ఎఫ్టీ ఎమ్యూనిటీస్తో కలిపి six thousand five hundred per S F T negotiable అయితే ఉంటుంది, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో కలిపి. ఇది మనకు total three ninety five square యార్డ్స్లో construction చేస్తారు. ఇది మనకు మున్సిపల్ పర్మిషన్ అండి. ఇది మనకు కార్ పార్కింగ్ ఒకటి, బైక్ పార్కింగ్ ఒకటి ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి కూడా వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకు near Yoga Circle, Alkapur township, Manikonda Manikonda Alkapur township దగ్గర వస్తుందండి. ఇది మనకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకి S F T fifteen twenty five S F T వస్తుందండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. రెండు బెడ్రూమ్ల రెండు బాత్రూమ్స్ ఉన్నాయి. ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది, six thousand five hundred negotiable. Thank you అండి. Thank you for watching.